Welcome to C N T V.
ఆడ పొయ్యిలాగా ఉంది కదా, పొయ్యిలాగా ఉంది కదా.
మామూలుగా కుంగులాయి బోలేసి.
మీకు అంటే ఎలా అర్థమైంది ఇక్కడ దెయ్యాలు ఇంకా గట్టిగా ఉన్నాయని నమ్ముతున్నారా?
అంటే దెయ్యాలు ఇంకా ఉన్నాయని నమ్మకం ఉందండి. అందుకే మేము కొద్దిగా ఊరికి కట్టుబాటు చేసుకోవాలి. పట్టలేదు, తోటకి వెళ్ళిన వాడికి పట్టింది. అలాగా పడితేమో ఇంకా రెండు పాలు ప్రాణాలను తీసాను కదా, నీ ప్రాణం కూడా కావాలి నాకు, నీ తొడ మాంసం కావాలని అలా అల్లరి చేసింది సార్ డుంబగురికి. ఇప్పుడు వెంటనే ఆడికి ఇంకా తోసేసి ఇంకా పరిగెట్టి పైకి వచ్చాడు సార్. వస్తే మాకు ఫోన్ చేస్తే మళ్ళీ మేము వెళ్ళేసి డుంబ ఈ ఇంకో గొర్రెగాని తీసుకెళ్ళి ఆడికి మంత్రం చేస్తే అది పోయింది సార్. దెయ్యం మళ్ళీ వదిలేసింది సార్ అతనికి.
ఆల్రెడీ ఒక గొరవడిని ఆ రోజు చంపేసింది.
అవును సార్,
అదే గొరవడిని పూడ్చడానికి వెళ్ళిన రోజు మళ్ళీ ఇంకొక తొడ కావాలని అడిగారు.
అవును. దెయ్యం అలా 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 పెట్టింది సార్.
ఇప్పుడు ఈ దెయ్యం వల్ల మీరు రాత్రులు నిద్ర పట్టట్లేదు, అందరూ కలిపి ఒక దగ్గర ఉన్నట్టున్నారు.
ఈ గొరవగాడు. అవును సార్, అవును సార్.
ఏం పేరు నీ పేరమ్మా?
కిమ్ముడు వినోద్ కుమార్ సార్.
ఈ ఊరేనా?
ఈ ఊరు సార్.
అది శ్మశానంకి వెళ్తే అక్కడ ఇద్దరు వెళ్ళారు. అక్కడ డుంబగురు అని ఉంటాడు. అక్కడ వెళ్తే డుంబగురు పట్టలేదు. ఇంకో ఇంకో అతనికి తోడుకెళ్ళిన అతనికి దెయ్యం పట్టింది. ఇంకా ఇద్దరిని చంపాను చంపాను నీ నీ కూడా ఇంకా చంపేస్తాను, నీ కూడా తొడ నీ తొడ కావాలని అలా అలా పెట్టింది దెయ్యం పట్టిన పట్టింది. అది అక్కడ జరిగింది.
అప్పుడు ఏం చేశారు?
అక్కడ మళ్ళీ అక్కడ ఉన్న ఆ డుంబగురు మళ్ళీ పైకి వస్తాడు. ఆయనకి శ్మశానంలో వదిలేసి మళ్ళీ పైకి వచ్చేస్తే మాకు అందరికి ఫోన్ చేస్తే వెళ్ళాము. మళ్ళీ గొర్రెగాడికి ఇంకో గొర్రెగాడు తీసుకెళ్ళి ఆయనకి మంత్రం చేసి అలా చేస్తే మళ్ళీ ఆడు మళ్ళీ ఇది.
మే జరిగింది.
పంతొమ్మిది జరిగింది సార్.
మేము ఆ రోజు మాకు వ్యాక్సిన్ సార్. అయితే మేము సెంటర్ దగ్గర ఉన్నాము.
పంతొమ్మిది సార్.
ఉమ్,
సెంటర్ వ్యాక్సిన్ సార్ ఆ రోజు.
ఉండిన తర్వాత మాకు వ్యాక్సిన్ ముందు రోజు చనిపోయింది
ఉమ్.
నేను మా మిసెస్ వాళ్ళని తీసుకెళ్ళి సెంటర్ దిగబెట్టి వచ్చాను, ఇటు పక్క ఇలాగ అయిపోతుంది సార్ ఆ రోజు పంతొమ్మిదిన వ్యాక్సిన్.
ఇక్కడే.
ఓకే అమ్మ, అంటే ఏదో సంఘటన అయిపోయింది. మీరు మీ దోషాలు పెద్దల ఆచారాలు అయి-
ఊరేనా?
మాది ఊరు సార్.
అది ఎలా జరిగింది అసలు?
నాకు అక్కడ ముందు తెలియదు సార్.
అంటే మీరు తెలియకపోయినా ఈ మూఢనమ్మకాలు అనేది నమ్ముతున్నారా? దెయ్యాలు అనేసి ఉన్నది
దెయ్యాలు అనేది నమ్ముతున్నాం. అక్కడ నుంచి ఎత్తుకొని తెచ్చారండి. అక్కడే జీవు ఏదో పోయి ఉంటుంది మన ప్రాణము. మామూలు కాటుకు ఇక్కడ తెచ్చినారు. కాటు చేస్తే ఏమో చూసామండి. చూస్తే కళ్ళు కొద్దిగా నిలిపేశాడు, కండ్లు నిలిపేశాడు సార్. వీడు ఏమైంది అనేసి నేను కూడా ఇక్కడ మా తమ్ముడే కదా నిలిపేశాడు, ఇది చచ్చిపోయినాడట అనేసి చూసాం. చూస్తే మరి మరి బాగలేదు అనేసి మళ్ళీ ఇంకొకడు దగ్గర గురవగడ్డ దగ్గర తీసుకుని వెళ్ళాం. ఆ ఫస్ట్ దగ్గరే జీవి పోయింది, నా దగ్గర మళ్ళీ ఎందుకు తెచ్చారు అనేసి అన్నారు. అంతే అంతే సార్ నాకు తెలిసింది.
అంటే దెయ్యం పట్టడం వల్లే చనిపోయారా?
చనిపోయాడు సార్.
ఈ
దయ్యం అక్కడ ఊదారట సార్. ఊదిన తర్వాత వాడికి తరపున వీడికి పట్టేసింది, వీడు చచ్చిపోయినాడట సార్.
ଆମେ ଡଙ୍ଗରେ ଯାଇକରି କେନ୍ଦା ଦେଲା ପାଇଁ ଉଲ୍ଲସିଲି ଉଲ୍ଲସି କରି ତେନାରି ଚାଲବା ଥିଲି ଚାଲବା ଥିଲା ପଛେ ମୋର ମନସ ହେଲା ଯେ ମୁନିଆ ଡାକି ଆଣିଲା, ଆମର ଆନାକେ ଡାକି ଆଣିଲା। ଔଷଧ ସଙ୍ଗ ଫୁକୁଜା କଡ଼ା ଫୁକୁଜା କଲା ପଛେ ଚୁନା ବସଲା, ଚୁନା ବସଲା ପଛେ ପାନି ଖଣ୍ଡେ ପୁରାଇ ବୋଲା ଏମିତି ତୁକବାର ଗଲା ଅର୍ଗି ଗଲା। ଆମ ଅର୍ଗି ଗଲା ପଛେ ଆମ ତାମଡ଼ର ଗଲା ଦାର୍ବି ବୋଲା ସେ ଅର୍ଗି ଗଲା।
సార్ ఎవరికి హెల్త్ బాగాలేకున్నా డయాబెటిక్, హైపర్ టెన్సివ్ కేసెస్ అందరు ఇక్కడ వచ్చి చూసుకుంటారు సార్. అందరు చూపించుకుంటారు. జనరల్ కేసెస్ కూడా మేము మెడిసిన్స్ ఇస్తాము
టోటల్ ఎన్ని విలేజెస్ ఉన్నాయి, ఎన్ని హౌసెస్ ఉన్నాయమ్మా?
పాంగి పాంగి.
ఇక్కడ sir.
ఆ,
Fifty fifty four sir.
యాభై నాలుగు గడప.
అవును సార్.
మొత్తం జనాభా ఎంత?
జనాభా సార్ మూడు వేల అరవై మూడు వేల అరవై మూడు వందల అరవై సార్.
మూడున్నర అదే కదా మూడు.
సార్, నా టోటల్ పాపులేషన్
ఓకే నాన్న.
అంటే ఆమెకి ఇప్పుడు అప్పుడే మోదన్.
అండి. అడ్డకోట సచివాలయం చుట్టూ వెంట కూడా నా పరిధిలోనే చెందుతుందండి. అయితే ఆ రోజు పద్దెనిమిది మన మాకు మెడికల్ క్యాంప్ జరిగిందండి. పంతొమ్మిదిలో కూడా ఇదే ఊర్లోనే మేము టీకాల కోసం సెంటర్ దగ్గర ఉన్నాము. ఉండిన తర్వాత ఇదిగో ఇలాగ ఏజెన్సీ పరంగా గాలి సోకింది ఇదని చెప్పారు. అయితే ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా అని అడిగాము. అంటే ముందు రోజే మెడికల్ క్యాంప్ జరిగింది కదండి, అందుకనే మేము మళ్ళీ వచ్చి విజిట్ చేద్దామనేసి అక్కడే ఉన్నాము. మేము సెంటర్ దగ్గర ఉండి అడిగాము. అడిగితే లేదు, ఏజెన్సీ పరంగా ఇలా గాలిలోనే సోకుతుందని విలేజర్స్ కూడా అన్నారు. అందుకనే మేము అక్కడే ఉన్నాం సార్.